ప్రతి సభలో ఆయన కానీ, చంద్రబాబు కానీ, ఆయన పుత్రుడు కానీ, అదేవిధంగా వాళ్ళ సినిమా యాక్టర్ కానీ ప్రతి సభలో చెప్పడం జరిగింది, వాళ్ళ మీద దాడి చేయండి, కొట్టండి వైఎస్ఆర్సీపీ వాళ్ళని. అదేవిధంగా నేను చూపించాను, ఒక ముఖ్యమంత్రి గారి మీద దాడి జరగడం అనేది దేశంలో ఇది మొదటిసారి. అంత దిగజారిపోయి ఉన్నారు టీడీపీ వాళ్ళు. ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు ఓటేయకుండా చూడాలి. నాన్నగారు చెప్పినట్టు ప్రతి గ్రామానికి వచ్చి దొంగల్లాగా సరిపడి ఇంటింట్లో పోయి వాళ్ళకి బెదిరియడం కానీ, ఒక ప్యాకేజీ ఇవ్వడం కానీ రకరకాలుగా ఒత్తిడి తీసుకొస్తా ఉంటారు. అదేవిధంగా వీళ్ళు కూడా ఆయనకి సొంతంగా బలం లేదని చెప్పి చంద్రబాబు గారు మళ్ళీ పవన్ కళ్యాణ్ తీసుకొచ్చారు. మంచి నటుడు, బాగానే సినిమాల్లో బాగా యాక్ట్ చేస్తారు, మనం అందరం బాగానే చూస్తాం ఆయన సినిమాలు. అదేవిధంగా రాజకీయ జీవితంలో కూడా నటనలు ట్రై చేస్తాం. ఆ సినిమా నడవలేకపోతే మళ్ళీ ఢిల్లీ పోయి ఇంకో బాబుని తీసుకొచ్చారు. రకరకాలుగా పొత్తులు పెట్టుకుంటున్నారు. అసలైన పొత్తు మర్చిపోయారు, ప్రజలతో పెట్టుకోవడం పొత్తు మర్చిపోయారు. ఆ పొత్తు అనేది ఈరోజు జనమే కనపడుతున్నారు. వాళ్ళకి మన ముఖ్యమంత్రి అండగా నిలబడుతూ ఎంతో పెద్ద ఎత్తున అందరూ బయటకు వచ్చి ఆయన్ని దీవిస్తా ఉన్నారు. అందుకే ఇవన్నీ చూసి మన ముఖ్యమంత్రి గారు ఒక గొప్ప పిలుపిచ్చారు. ఆ అంత ధైర్యమైన పిలుపు నేనైతే ఇప్పుడు దాకా చూడలేదు. మీకు మంచి జరిగిందా లేదా అని గమనించమంటున్నారు. మీ అందరికీ మీ ఇంటికి పోయి మీ చెక్ బుక్ చూసుకొని ఐదు సంవత్సరాల్లో మీకు మంచి జరిగిందా లేదా అని గమనించి గమనించి దాని తర్వాత మీరు నిర్ణయం తీసుకోమంటున్నారు. ఆ నిర్ణయం అనేది మీరు అందరూ గమనించిన తర్వాత మీరు ఓటు ఎవరికి వేయబోతున్నారు అనేది గొప్ప పిలుపిచ్చారు. అదే అందుకే ఈ పిలుపుని చూసిన తర్వాత మన టీడీపీ నాయకులందరూ భయపడిపోయి రకరకాలుగా ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారు. ఇక్కడికి వచ్చిన ఒక క్యాండిడేట్ ఉన్నాడు మన ఆనమ్మ గారు. పది దాదాపు పది నెలల ముందు ముందుగా ఇన్ఛార్జిగా తీసుకున్నారు మన ఆత్మకూరుకి టీడీపీ తరఫున. రావటంలోనే ఒక యువ నాయకుడు తీసుకొచ్చారు. టీడీపీ యువ నాయకుడు ఇక్కడ దాకా తీసుకొచ్చాడు. అనంత సాగరంకి వచ్చి మళ్ళీ బయటికి వెళ్ళిపోయినాడు. మొత్తం ఆత్మకూరు దాకా రాలేదు. వచ్చిన రోజు నుంచి వర్షం పడలేదు. వచ్చిన రోజు నుంచి ఈ ప్రాంతానికి వర్షం పడలేదు. ఈ ఐదు సంవత్సరాల్లో మొదటిసారి మన సోమశిల డ్యామ్ ఫుల్ కాలేదు. తక్కువ కూడా నీళ్ళు ఉన్నాయి, దాదాపు ముప్పై టీఎంసీలే ఉన్నాయి. ఆ ముప్పై టీఎంసీ నీళ్ళు ఉన్నప్పుడు ఈ ప్రాంతానికి మనకు తొంభై శాతం అయితే రైతులే మన ఆత్మకూరు. అట్లాంటి పరిస్థితుల్లో ఈ ప్రాంతానికి సాగుకు నీళ్లు కావాలి. ఆ సాగు నీళ్లు కావాలేటప్పుడు ఇక్కడ ఒక చిన్న మీటింగ్ పెడతారు. నెల్లూరులో ఇరిగేషన్ అడ్వైజరీ బోర్డు అని ఒక మీటింగ్ పెడతారు. దాంట్లో ఏ ప్రాంతానికి ఎంత నీళ్లు కేటాయించాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంటారు. అట్లాంటి పరిస్థితిలో మనమైతే మన ప్రాంతానికి నీ టీఎంసీలు కావాలనుకోరా, ఆ మీటింగ్ లో ఈయన ఒక గంటన్నర సోది పెట్టాడు. ఆ సోది ఏంటంటే గత మూడు సంవత్సరాల్లో నీళ్ళు ఏ విధంగా వాడారు, లేకపోతే ఎవరికో లష్కర్ అని చెప్పి మాట్లాడారు.
ఆయన ఫేక్ కాంగ్రెస్, ఒరిజినల్ కాంగ్రెస్. ఆయన ఫేక్ తెలుగుదేశం, ఒరిజినల్ తెలుగుదేశం కాదు. ఆయన వచ్చి ఒరిజినల్ తెలుగుదేశం కూడా.
ఏళ్ల తరబడి కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. ఎటువంటి కిడ్నీ సమస్యలకైనా ఇప్పుడు మన nellore జిల్లాలో గత ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన doctor Nischal Prasad Reddy, ex consultant, NIMS Hyderabad, consultant urologist, infertility specialist, laparoscopic surgeon, transplant surgeon గారిచే అత్యాధునిక పద్ధతుల్లో ఎటువంటి కిడ్నీ సమస్యలకైనా వన్ స్టాప్ సొల్యూషన్. మా ప్రత్యేకతలు: ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ కేసులు చూడబడును. లేజర్ చికిత్స ద్వారా కిడ్నీలో రాళ్లు తొలగించుట, లాప్రోస్కోపీ పద్ధతి ద్వారా కిడ్నీలో కణితులు తొలగించుట, మగవారిలో అంగస్తంభన మరియు సంతానలేమి సమస్యలకు చికిత్స, స్త్రీలలో దగ్గినా తుమ్మినా మూత్రం లీక్ అవ్వకుండా ప్రత్యేక చికిత్స చేయబడును. వివరాలకు సంప్రదించండి ఏఆర్ కిడ్నీ హాస్పిటల్స్, పూలే బొమ్మ దగ్గర, ఎస్బీఐ బ్యాంక్ రోడ్, వెంకటరామాపురం, nellore.